ఆపు.
నువ్వున్నానా?
నా కూతుర్ని చక్రవర్తి కోడలు చేద్దాం అనుకుని ఈ స్వామిని ఆయన కొడుకుని చేశాను. నా కూతురు కోసం టిక్కెట్ కొంటే లాటరీ వీడికి తగిలింది.
మీ కూతురు కాబోయే మొగుని చంపేసి మీకు మొగును తెచ్చుకున్నారు. లాటరీ తగిలింది మీకు.
కొడితే కోమాలోకి పోతావు.
మరి మీ కారు ఎక్కడ కోమాలో తోలాలా?
స్వామి,
నానా మీరు కంటిన్యూ చేయండి. Okay, I take care. It's okay. Yeah,
careful.
రండి రండి సార్, కరెక్ట్ టైంకి వచ్చారు. రండి పక్కన మాట్లాడుకుందాం.
రే, షేర్స్ వాళ్ళకి ఇచ్చేస్తుంటే ఏం చేస్తున్నావు? మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి కదా.
ఇన్ఫర్మేషన్ is wealth అని కొటేషన్ ఎక్కడ చదివాను. అప్పటి నుంచి ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు.
అర్థం కాలేదు.
నాకు 2 లక్షలు ఇచ్చి కొన్ని వేల కోట్ల కంపెనీని కొట్టేద్దాం అనుకున్నారు. మీరు చాలా తెలియని బాబు, ఒప్పేసుకుంటున్నాం. కానీ 2 లక్షలకే వేల కోట్ల కంపెనీని ఇచ్చేసేంత తెలివి తక్కువ అని అనుకున్నారా?
అందుకని
పెద్ద దగ్గరికి వెళ్ళటం జరిగింది, మ్యాటర్ మొత్తం చెప్పడం జరిగింది. నీకు 100 కోట్లు ఇస్తాను, 50% షేర్స్ ఎంప్లాయీస్కి ఇస్తాను, నీకు ఓకేనా అని అన్నారు. నాకు 100 కోట్లు ఇచ్చిన తర్వాత మీరు ఎవరికి ఏది ఇచ్చుకుంటే నాకేటి అని అన్నాను. స్పాంటేనియస్గా ఉంటాయండి బాబు మన డెసిషన్స్.
రై, నీకు 200 కోట్లు ఇస్తాను, ముందా షేర్స్ పంచడం ఆపు.
అంటే 200 కోట్లు ఇచ్చే ఛాన్స్ ఉండి 2 లక్షల్లో సర్దేద్దాం అనుకున్నారా? అంటే నన్ను మోసం చేసినట్టే కదా.
రే, తర్వాత మాట్లాడుకుందాం, ముందే ఆపు.
వాళ్ళు కూడా ఇదే చెప్పారు, మీ అందరినీ ఆపమని.
రాయ్, నేను తలుచుకుంటే నిన్ను చంపడం నాకు ఈల వేసినంత ఈజీ.
ఏలంటే ఎలాగేస్తారండి? ఈ మధ్య మేము రిచ్ అయ్యాం, 30 మందిని మెయింటైన్ చేస్తున్నాం.
మీరు ఊ అనండి సార్, వేసేస్తాను.
నువ్వు ఆగరా. కొత్త బట్టలు కుట్టించి కొత్త గన్స్ చేతులు పెట్టాం కదా, కుర్రాళ్ళు మంచి హుషారు మీద ఉన్నారు. దీపావళి రోజు టపాసులు అందరూ 6ంటికే కాలిస్తే కొంతమంది ఆరాటం అక్క 4ంటికే మొదలెడేస్తారు. ఇది అదే బ్యాచ్. తుత్తర అటు నుంచి ఒక్క బుల్లెట్ వస్తే ఇటు నుంచి
దీపావళి. నా వెనుక 30 మంది ఉంటే నీకంటే ఎక్కువ మాట్లాడేవాణ్ణి.
నేను వెనకున్న వాళ్ళని చూసుకొని ముందుకొచ్చిన వాణ్ణి కాదురోయ్, వెనక ఎవడు లేకపోయినా ముందుకి రావచ్చు అని ఎగ్జాంపుల్ సెట్ చేసిన వాణ్ణి. Boys relax.
నీ కామెడీగా ఉందా? ఈ విషయం తెలిసి మా నాన్న దిగితే.
రౌడీయిజంలో కూడా నెపోటిజం ఏంట్రా? నీ బాబు ఏం చేస్తాడో కాదు, నువ్వేం చేస్తావో చెప్పు. చెప్పడానికి ఏం లేదా? అయితే ఓ పని చేయి. దేవుడు మనిషికి నవరంధ్రాలు ఇస్తాడు. అందులో ముఖ్యమైనవి రెండు. ఒకటి ముందు భాగంలో పైన, రెండోది వెనక భాగంలో కింద ఉంటాయి. ఆ రెండు అరచేత్తో మూసుకొని ఇంటికి దొబ్బే.
ఎక్కడికి రా వెళ్ళేది? అది ఆపిన తరువాతే ఇక్కడి నుంచి కదులుతాం. అవసరమైతే చక్రవర్తిని చంపైనా.
వీళ్ళు విలన్ బయటకు వచ్చేస్తున్నాడు, వీళ్ళు విలన్ బయటకు వచ్చేస్తున్నాడు. మాక్సిమం యాక్షన్ వైలెన్స్ లేకుండా డీల్ చేద్దాం అనుకున్నాను. రే ఏదైనా మ్యూజిక్ పెట్టించండి రా, కొంచెం డైవర్ట్ అవుతాను. ఏరా జాయిన్ అవుతావా? ఇటు మ్యూజిక్ సెన్స్ లేదు. Boys and girls, put your shoes on, raise the volume, let's dance on some mass stuff. రే ఆ గాజువాక కండక్టర్ సాంగ్ వేసుకోండి రా.
సింపిరి సుట్టు దాన్ని, సెవులిరకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బావా. నేనటంటి టాంటాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బావా. కాలేజీ టైములోన కన్ను కొట్టి పిలిచినావు, నేను రాను పో అంటే కళ్ళు ఎర్ర చేసినావు రో. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పిలవగానే నేను రాను బావా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పిలవగానే నేను రాను బావా. పంచమావిడి తోటకాడ కళ్ళతోటి సైగ చేసి మల్లె పూలు చూపించి సెయ్యి పట్టి లాగినావురు. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, నీలాంటోడికి సనువివ్వను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, నీలాంటోడికి సనువివ్వను బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బాబా. నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రార బాబా.
ఆ స్వామిగాడు మనల్ని ఫూల్స్ని చేశాడు.
వాడు స్వామి కాదు, ఆనంద్. మొత్తం కంపెనీయే వాడిదయ్యే ఛాన్స్ ఉన్నప్పుడు 100 కోట్ల కోసం ఎందుకు కక్కుర్తి పడతాడు? So he's Anand. నేను నా కొడుకు కోసం ఇదంతా చేస్తున్నాను, కానీ వాడొక కొడుగ్గా చేస్తున్నాడు.
డాడ్, ఇప్పుడు మనం ఏం చేద్దాం?
నీ బర్త్డేకి అన్ని అరేంజ్మెంట్స్ చేసుకున్నావా?
అది కాదు.
నీ బర్త్డేకి ఆ కంపెనీని గిఫ్ట్గా ఇస్తాను. పీపుల్ మార్ట్ CEO birthday అంటే ఎలా జరగాలి? సో నువ్వు వెళ్ళి ఆ పనిలో ఉండు, మిగిలింది నేను చూసుకుంటాను. వెళ్ళు. ఎవడు స్వామి, ఎవడు Anand?
Hello
Hello Anand, JP here. స్వామితో మాట్లాడాలి.
చెప్పు.
నేను ఓడిపోయాను అనే దానికంటే మోసపోయాను అనేది ఎక్కువ హర్టింగ్గా ఉంది. ఒక మనిషి రెండేళ్లలో పెరుగుతాడని ఎక్స్పెక్ట్ చేయం కాబట్టి నువ్వు వాడిందల్లా ఆట అయింది. ఇప్పుడు ఆట నేనాడాలి కదా. మీ నాన్న పేరు వాసుదేవరావు కదా? చిన్నప్పుడు నేను ఎప్పుడైనా కొట్టాడా? కొట్టుండట్లే. పోనీ మీ నాన్నని కొట్టడం ఎప్పుడైనా చూసావా? ఏ చూసుండవులే. కానీ చూడాలనుకుంటే మాత్రం live and exclusive at Panjagutta police station. పాపం
చెప్పి చెప్పి
మీ నాన్నని కుక్కను కొట్టినట్టు కొడుతున్నారంట.
అమ్మా అమ్మా అమ్మా.
వెళ్ళు, తొందరగా వెళ్ళు. హలో స్వామి, ఒకసారి ఆనంద్తో మాట్లాడాలి.
చెప్పు.
హలో సార్, నీకు ఇప్పటిదాకా ఇద్దరు అమ్మలు, ఇద్దరు నాన్నలు, రెండు ప్రేమలున్నాయని తెలుసు. రెండు పెయిన్లుంటాయని నీకిప్పుడు తెలుస్తుంది. మీ ఇంట్లో ఒక నర్సుంది, మా ఇంట్లో పెన్క్యూరోనియం బ్రోమైడ్ అనే ఇంజెక్షన్ ఉంది. అది ఇవ్వకపోతే నువ్వు బతకవు అని నర్సుకి చెప్పాను. ఇస్తే మీ నాన్న బతకడని నర్సు చెప్పింది.
ఫాస్ట్గా వెళ్ళు, అది నీకంటే ఫాస్ట్గా పనిచేస్తుంది అనుకుంటా.
రైట్. నానా నానా
హలో స్వామి వివేకానంద చక్రవర్తి, ఏంటి చక్రవర్తిని తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నావా? అక్కడ ఆపడానికి 100 మందిని పెట్టేనే. నువ్వు ఒక పని చేయి, రైట్ తీసుకుంటే హాస్పిటల్ వస్తుంది, స్ట్రైట్గా వెళితే పంచగుట్ట శ్మశానం వస్తుంది. నువ్వు అటు ఇటు తిరిగి చివరికి అక్కడికే వెళ్ళాలి కాబట్టి స్ట్రైట్గా వెళ్ళడమే బెటర్. లేదు కాంప్రమైజ్ అయిపోదాం అనుకుంటే నేను స్టేషన్లో షేర్ పేపర్స్ తీసుకుని వెయిట్ చేస్తూ ఉంటాను. సైలెంట్గా ఇక్కడికి వచ్చి నీ కంపెనీని నాకు ఇస్తున్నట్టు సంతకం పెట్టు. అప్పుడు మీ ఇద్దరి నాన్నలు బతకాలా వద్దా అని నేను ఆలోచిస్తాను.
నాన్న, ఏమైంది? ఎవర్రా వీళ్ళంతా?
ఖాళీగా తిరిగే మాకు ఉద్యోగాలు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఉపయోగపడకపోతే ఇంకెందుకు? మీరు వెళ్ళండి సార్, నాన్నగారిని మేం చూసుకుంటాం.
ఆపటానికి వాడికి 100 మంది ఉంటే కాపాడటానికి మనకి 1000 మంది ఉన్నారమ్మా.
సార్.